Ram Charan హీరోగా తెరకెక్కుతున్న పెద్ది సినిమా గురించి మనందరికీ తెలిసిందే. రీసెంట్గా Chikiri Chikiri సాంగ్ కూడా విడుదలై సంచలనంగా ఆ యొక్క సాంగ్ రెస్పాన్స్ కూడా అందుకుంటుంది. దేశవ్యాప్తంగా ఈ సాంగ్ ఇప్పుడు మంచి ఆదరణ పొందుతుంది. అయితే పెద్ది సినిమాను తొందరగా రిలీజ్ చేసేందుకు, అంటే చెప్పినటువంటి సమయానికి రిలీజ్ చేసేందుకు శరవేగంగా చిత్రీకరణ కూడా పూర్తి చేస్తున్నారు చిత్ర యూనిట్. అయితే తాజాగా ఒక చిక్కొచ్చి పడింది ఈ సినిమాకి సంబంధించి. ఢిల్లీలో జరిగినటువంటి బ్లాస్ట్ పెద్ది సినిమా షూటింగ్ని ప్రస్తుతానికి ఆగిపోయేలా చేసినట్టుగా సమాచారం తెలుస్తుంది. అక్కడెక్కడో ఢిల్లీలో కార్ బ్లాస్ట్ అయితే దానికి పెద్దికి షూటింగ్ ఆగడానికి గల కారణాలేంటి అనేటువంటి ఒక సందేహం అయితే మీకు రావచ్చు. కానీ దానికి రీజన్ ఉంది, అదేంటో తెలుసుకుందాం. వచ్చే ఏడాది రామ్ చరణ్ పుట్టినరోజు సందర్భంగా రిలీజ్ చేయాలని అప్పటికే ప్లాన్ చేశారు మేకర్స్ అందరు కూడా ఈ యొక్క సినిమాని. అయితే ప్రస్తుతం సినిమా షూటింగ్కు బ్రేక్ పడింది. దేశ రాజధాని ఢిల్లీలో ఇటీవల రెడ్ ఫోర్ట్ సమీపంలో జరిగినటువంటి పేలుడు దేశవ్యాప్తంగా కలకలం సృష్టించిన సంగతి మనందరికీ తెలిసిందే. ఈ ఘటనలో 13 మంది వరకు కూడా ప్రాణాలు కోల్పోయారు. ఈ ఘటనను ఉగ్రవాద చర్యగా నిఘా వర్గాలు తేల్చాయి. ఇక ఈ నేపథ్యంలో ఢిల్లీలో భద్రతా ఆంక్షలు తీవ్రతరం కావడంతో దాని ప్రభావం సినీ పరిశ్రమ పైన కూడా పడింది. ఈ నెల 17 అంటే నవంబర్ 17న ఢిల్లీలో పెద్ది సినిమాకు సంబంధించిన షూటింగ్ షెడ్యూల్కు ప్లాన్ చేశారు మేకర్స్. ఇందుకోసం చిత్ర యూనిట్ చారిత్రక ఎర్రకోట రెడ్ ఫోర్ట్ లోపల చుట్టుపక్కల ప్రాంతాలలో షూటింగ్ అనుమతులు కూడా తీసుకుంది. అయితే నగరంలో భద్రతా ఉద్రిక్తతలు పెరగడం, కట్టుదిట్టమైన నిబంధనల కారణంగా ఈ షెడ్యూల్ పూర్తిగా నిలిచిపోయింది. నిజానికి నవంబర్ 15, 16 తేదీలలో కూడా షూటింగ్ కోసం ఏర్పాట్లు చేసుకున్నప్పటికీ ఆ ప్రణాళికలు కూడా రద్దయినట్టుగా సమాచారం. రామ్ చరణ్ లాంటి అగ్ర హీరో సినిమా షూటింగ్ రద్దు కావడం, ముఖ్యంగా ఎర్రకోట వంటి సున్నితమైన ప్రాంతాలలో చిత్రీకరణకు అనుమతి లభించిన వాయిదా వేయడం అక్కడి పరిస్థితుల తీవ్రతకు తెలియజేస్తున్నాయి. పేలుడు తర్వాత కేంద్ర ప్రభుత్వం ఈ ఘటనను ఉగ్రవాద చర్యగా ప్రకటించడంతో భద్రతా దళాలు కూడా అత్యంత అప్రమత్తంగా దర్యాప్తును కూడా కొనసాగిస్తున్నాయి, అప్రమత్తం కూడా చేస్తున్నాయి అందరినీ. ఇక రామ్ చరణ్ సినిమా షూటింగ్ మాత్రమే కాదు, బాలీవుడ్ ప్రముఖ చిత్రం కాక్టైల్ 2 చిత్రీకరణ కూడా వాయిదా పడింది. ఇందులో నేషనల్ క్రష్ రష్మిక మందన, షాహిద్ కపూర్, కృతి సనన్ ప్రధాన పాత్రలో నటిస్తున్నారు. ఢిల్లీలో ఇటీవల పెరిగినటువంటి వాయు కాలుష్యం ఒక్క కారణం కాగా, పేలుడు తర్వాత నగరంలో నెలకొన్న ఉద్రిక్త పరిస్థితులు కూడా షూటింగ్ను వాయిదా వేయడానికి ప్రధాన కారణమైంది. పాత ఢిల్లీ ప్రాంతంలో చిత్రీకరణ చేయాలనుకున్న చిత్ర యూనిట్ అభిమానుల భద్రత, స్థానిక పరిస్థితుల దృష్ట్యా ఈ నిర్ణయం తీసుకోవాల్సి వచ్చింది. అయితే ఈ షెడ్యూల్ పూర్తిగా రద్దవలేదు. పరిస్థితులు మెరుగుపడితే నెల చివరికల్లా కొత్త తేదీలు నిర్ణయించేటువంటి అవకాశం ఉందని కూడా సినీ వర్గాలు చెబుతున్నాయి. ఏదేమైనా ఢిల్లీ పేలుడుతో పాటు తీవ్రమైన కాలుష్యం కూడా సినీ పరిశ్రమకు పెద్ద అడ్డంకిగా మారింది. ప్రస్తుతం ఈ అసాధారణ పరిస్థితులు సాధారణ జనజీవనం పైనే కాక కోట్లాది రూపాయల ఖర్చుతో కూడిన సినీ నిర్మాణం పైన కూడా తీవ్ర ప్రభావాన్ని చూపుతున్నాయి. అభిమానులు మాత్రం తమ అభిమాన నటుల సినిమా కోసం వేచి చూడక తప్పని పరిస్థితి ఏర్పడింది. పెద్ది సినిమా వచ్చేడాది మార్చి 27న ప్రపంచవ్యాప్తంగా విడుదల చేయాలని ఇప్పటికీ ప్లాన్ చేశారు. నిరంతరాయంగా కొనసాగుతున్నటువంటి ఈ షూటింగ్కు పడ్డ ఈ బ్రేక్ విడుదల తేదీని ఏమైనా అటు ఇటుగా చేస్తుందా లేదనేది చూడాలి.